హాయ్, నమస్తే, గుడ్ మార్నింగ్. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు బీఆర్ఎస్ పార్టీ పైన ఒక అలిగేషన్ చేశారు. ఖచ్చితంగా బీజేపీలో చేరుతుంది, బీజేపీలో చేరిన తర్వాత ఈ విధంగా జరుగుతుందని చెప్పే ప్రయత్నం చేశారు. కేసీఆర్కు, కేటీఆర్కు, కవిత గారికి ఈ విధంగా. సరే, ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉన్న వ్యక్తి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మాట్లాడతారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా బండి సంజయ్ గారు కేంద్ర హోంశాఖ మంత్రి, అతను ఏంటంటే డైరెక్ట్ కాంగ్రెస్లో కలవబోతున్నది, అతనికి ఏఐసిసి పదవి వస్తుంది కేసీఆర్ గారికి, మిగతా వాళ్ళకి ఇట్లా పదవులు వస్తాయని చెప్పే ప్రయత్నం చేశారు. అంటే ఈ రెండు జాతీయ పార్టీలు అసలు బీఆర్ఎస్ పార్టీకి ఏదో ఒక జాతీయ పార్టీలో కలుపుకునే ఆసక్తి ఉందా, లేకుంటే మా పార్టీలా కలవద్దు అని చెప్పే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారా అనేది ఒక సందేహంగా మారింది. ఖచ్చితంగా దీన్ని నిన్న కేటీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా తీవ్రంగా స్పందించినట్టు స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు కేటీఆర్ రేవంత్ రెడ్డి గారు అవుతున్నారని అతను కూడా వ్యంగ్యంగా సమాధానం చెప్పాల్సి వస్తుంది. అంటే ఇది ప్రజల సమస్యల గురించి కాకుండా మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ మీద వీళ్ళు రెండు జాతీయ పార్టీలు టార్గెట్ చేస్తే కేటీఆర్ కూడా తిప్పికొట్టే ప్రయత్నం చేసిండు. ఇటువంటి చర్చలు కాకుండా తెలంగాణలో ఆల్రెడీ నిన్న ఒక భారీ వర్షము పడి చాలామంది అతలాకుతలమయ్యారు. కొన్ని ఏరియాలలో చాలా ఇబ్బంది కూడా పడ్డారు ప్రజలు. ఆ విధంగా ప్రభుత్వము స్పందించి వాళ్ళకు ఒక మంచి అంటే సహాయక చర్యలు చేపట్టాలని నేను కోరుకుంటా ఉన్నా. ఈ రాజకీయాలు పక్కన పెట్టి ఈ 3-3.5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం డెవలప్మెంట్ మీదనే దృష్టి పెట్టి ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా కృషి చేయాలని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా నిరుద్యోగ సమస్య కానీ ఇంకా ఏవైతే హామీలు ఇచ్చారో రైతు రుణమాఫీ అనేది కొంతమందికి జరుగుతూ ఉన్నది. అది నిజంగా మీరు కూడా దాన్ని గ్రౌండ్ రిపోర్ట్ తెచ్చుకొని ఎలాంటి సలహాలు ఉన్నా స్వీకరించి, అదేవిధంగా పెన్షన్ కూడా, పెన్షన్ చాలామందికి అర్హులు ఉన్న వాళ్ళకు కూడా ఇంకా ఎంతమంది ఇంకా ఒకసారి అర్హులైనాక ఇమీడియట్గా వాళ్ళకి పెన్షన్ వచ్చే విధానం తీసుకురావాలి. ఎందుకంటే వాళ్ళు ఏదో ఆఫీసులకు పోయి మాకు 55 ఏళ్ళు వచ్చి 58 ఏళ్ళు వచ్చినాయని చెప్పుకునే విధంగా కాకుండా ఒక సిస్టమ్ను తయారు చేసి ఆ విలేజ్లో ఎంతమంది ఉన్నారు అనే ఒకటి ఇమీడియట్గా వాళ్ళకు ఏజ్ రాగానే పెన్షన్ వచ్చే విధంగా, రేషన్ కార్డులు పేదవాళ్ళకు అందే విధంగా, ఇందిరమ్మ ఇల్లు అంటే ఇందిరమ్మ ఇల్లుల అది డబుల్ బెడ్రూమ్ ఏదో ఒక రకంగా వాళ్ళకు షెల్టర్ ఇచ్చే విధంగా ఎంతోమంది అభాగ్యులు చూస్తూ ఉంటారు, పేదవాళ్ళు చూస్తూ ఉంటారు ప్రభుత్వం యొక్క పథకాలు అందాలని ఆ విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.